కృష్ణ ఇచ్చిన సర్ప్రైజ్కి వెన్నెల వచ్చి కృష్ణని గట్టిగా హగ్ చేసుకుంటుంది. దాంతో కృష్ణ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక వెన్నెల అయితే మనస్ఫూర్తిగా కృష్ణని హగ్ చేసుకొని తనైతే గట్టిగా పట్టుకుంటుంది. అది చూసి కృష్ణ అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను ఇచ్చిన ఈ సర్ప్రైజ్కే నువ్వు ఇలా హగ్ ఇస్తావంటే ఇలాంటి సర్ప్రైజులు నీకు చాలా ఇస్తాను వెన్నెల అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా వెన్నెల అలాగే కృష్ణ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక వెన్నెల అయితే ఒక్కసారిగా కృష్ణని వదిలి ఇలా సిగ్గుపడుతూ ఉంటుంది. అలా సిగ్గుపడుతూ ఉండడం చూసి కృష్ణ ఇలా అంటూ ఉంటాడు, అబ్బబ్బా ఎంత క్యూట్గా సిగ్గుపడుతున్నావు వెన్నెల, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నీలాంటి అమ్మాయి నాకు భార్యగా దొరికిందంటే నేనంత అదృష్టం చేసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా సంతోషిస్తుంది. ఇక వెన్నెల ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉండి మౌనవ్రతం పాటిస్తుంది. నీ మౌనవ్రతంతో ఇంకా చంపేస్తున్నావు కదా వెన్నెల, ఇంకా అందంగా కనిపిస్తున్నావు నువ్వు నాకు అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అని చెప్పి అక్కడ ఉన్న మెహందీ తీసుకొని ఇస్తుంది. ఇక కృష్ణ అయితే తన చేతులతో స్వయంగా వెన్నెలకైతే మెహందీ వేస్తూ ఉంటాడు. తను స్వయంగా గోరింటాకు పెట్టడంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే కృష్ణని చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏ అమ్మాయి అయినా సరే నీలాంటి వాడే భర్తగా రావాలని కోరుకుంటుంది. నువ్వు భర్తగా వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నానని చెప్పి వెన్నెల అనుకుంటూ ఉంటుంది. ఇక నిన్ను నన్ను ఎవరు వేరు చేయలేరని చెప్పి వెన్నెల అయితే కృష్ణని చూసి మురిసిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.